హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు చాలా రేర్గా తెలిసిన అనపకాయ కర్రీ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీటిని మా ప్రాంతంలో అయితే Anapakayalu అని అంటారు. మీ ప్రాంతంలో వీటిని ఏమంటారో కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ Anapakayalu రాయలసీమ ఏరియాలో చాలా రెగ్యులర్గా చేసుకుంటారు. అదేవిధంగా ఆంధ్ర ప్రాంతంలో విజయవాడ సైడ్ కొంతమందికి తెలియకపోవచ్చు. సో వారి కోసం ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. అనపకాయ కర్రీని ఇలా గ్రేవీగా చేసుకుంటే పిల్లలు పెద్దలు చపాతీకి చాలా ఇష్టపడి తింటారు. అలాగే ఈ కర్రీని పొలంలోకి చద్ది తీసుకొని పోతే పని వాళ్ళు లొట్టలు వేసుకొని తింటారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి పని చేస్తారు కాబట్టి. ఇక్కడ నేను Anapakayalu 500 grams తీసుకున్నాను. తీసుకునేటప్పుడు మీరు కొంచెం విత్తనాలను బాగా ఉండేవి తీసుకుంటే కర్రీకి బాగుంటుంది. అనపకాయలను తోలు తీసేసి విత్తనాలను విడదీసి పెట్టుకోండి. చూసారా, విత్తనాలు ఇలా లావుగా ఉండాలి. అనపకాయ కర్రీకి ఇప్పుడు ఏమేమి కావాలో చూద్దాం. Anapakayalu ఒలిచిన తర్వాత నాకు విత్తనాలు 400 గ్రామ్స్ వచ్చాయి. 400 గ్రామ్స్ ఆనపకాయ విత్తనాలు. తిరువాతకు 2 ఎండుమిర్చి పోపు దినుసులు, 30 గ్రామ్స్ ఎండు కొబ్బరి, 2 టేబుల్ స్పూన్ కారం, 4 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 50 గ్రామ్స్ పల్లీలు, 2 మీడియం సైజ్ టమాటాలు, ఒక ఉల్లిపాయ మరియు 2 వెల్లుల్లి రెమ్మలు. ముందుగా అనపకాయ కర్రీకి మసాలా రెడీ చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని పల్లీలను దోరగా వేపుకుందాం. మీకు పల్లీలు వేపుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే పల్లీలు మాడిపోకుండా ఉంటాయి. పల్లీలు వేగాయండి. వీటిని దింపేసుకొని చల్లార్చుకోవాలి. టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఎండు కొబ్బరి కొంచెం దంచి ఉంచి మిక్సీ బౌల్లోకి తీసుకొని వేసుకోండి. అలాగే ధనియాల పొడి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేయండి.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, మసాలా పేస్ట్ రెడీ అయింది. చూసారా, ఇలా బరకగా పేస్ట్ చేసుకోవాలి. అప్పుడే కర్రీకి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో ఆయిల్ని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం. అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. చిటపటా చిటపటా అంటుంది కదా, అచ్చం మనం భర్తల మీద అరిసినట్టు. ఇవి కొంచెం దోరగా వేగాక టమాటాలు యాడ్ చేసుకొని 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేటట్టు కలియబెట్టుకోవాలి. ఇలా మొత్తం మసాలా కలిసిపోయేటట్టు అలాగే పచ్చివాసన పోయేలా కుక్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ బాగా కుక్ అయింది. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు అలాగే వలిచి పెట్టుకున్న అనపకాయ గింజలు యాడ్ చేసుకుందాం. అన్నీ వేసిన తర్వాత మంచిగా అంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. కలిపిన తర్వాత 2 నిమిషాలు మగ్గనివ్వండి.
ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మళ్ళీ కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత బాగా మసాలా పట్టుకుంటుంది. అంతేనండి, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చిన తర్వాత దింపుకోవాలి. చూసారా, అనపకాయ కర్రీ రెడీ అయింది. ఇలా చక్కగా గ్రేవీగా ఉంటే అన్నంలోకి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ రాగి ముద్దలకి కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.